హలో అండి, welcome back to my channel Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా లైఫ్లో జరిగిన మరొక బ్యాడ్ అండ్ సాడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకే అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేసిన ఒక అంకుల్ వల్ల నా లైఫ్ అనే వీడియోలో కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాను నా గురించి. ఏంటంటే నేను టెన్త్ ఎక్కడ చదివాను, ఇంటర్ ఎక్కడ చదివాను, ఎలా హాస్టల్ ఎందుకు ఉండలేదు ఇంటర్లో అనే దాని గురించి ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో ఇంకా క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. ఇంకా నేను సింపుల్గా చెప్పాలి అంటే టెన్త్ క్లాస్ వాణిరమ్మ స్కూల్లో చదివాను, త్రిపురాంతకం మండలం, ప్రకాశం జిల్లా, మేడపిలో. ఇంకా నా ఇంటర్ వచ్చేసి దర్శిలో A P model school and junior college అనే దాంట్లో అయితే చదివాను ఇంటర్ ఫస్ట్ ఇయరు. ఇప్పుడు ఈ కలియుగంలో అమ్మాయిలు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారనమాట. అమ్ ప్రాబ్లమ్స్ అమ్మాయిలు అంటే అమ్మాయిలనే కాదు, అబ్బాయిలకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ అమ్మాయిలు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే ఒక ట్రాప్ లాంటి ప్రాబ్లమ్స్నే ఎక్కువ ఫేస్ చేస్తున్నారనమాట ఈ జనరేషన్లో. అలాంటిదే నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఇది. నేను ఇంటర్ చదివేటప్పుడు అయితే జరిగింది. మా ఊరికి దర్శి ఏపీ మోడల్ స్కూల్కి ఒక నలభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. కానీ ప్రాపర్ వే అనేది అయితే ఒకటి ఉండదన్నమాట. దర్శి నుంచి మా ఊరికి రావాలి అంటే దర్శిలో బస్ ఎక్కి తర్వాత మేము కుర్చేడు అనే ఊర్లో దిగాలి. కుర్చేడులో దిగిన తర్వాత గంగవార గంగారంకి ఆటో ఉంటుంది. ఆ గంగారంకి ఆటో గంగారంలో దిగిన తర్వాత కొంచెం గులకమ్మ ఉంటుంది, కొంచెం నడిచిపోవాలన్నమాట ఒక హాఫ్ కిలోమీటరు అలాగా. నడిచిన తర్వాత ముడివేముల అనే ఊరు వస్తుంది. ఇంకా అక్కడ వేరే ఆటో ఎక్కాలి. ఏ ఇట్లా ఆటోలు ఎక్కాలి, అది ఎక్కాలి, ఇది ఎక్కాలి అని ఈజీగా చెప్పేస్తున్నా కానీ ఆటోలు అయితే అస్సలు ఉండవన్నమాట ఆ రూట్లో. మా ఊరికి వచ్చేసి ఒక ప్రాపర్ వే లేదు, ఆటోలు సరిగా ఉండవు. అయినా కొన్ని రీజన్స్ వల్ల మేము ఇంటర్లో హాస్టల్ అయితే ఉండలేదన్నమాట. ఎందుకు ఉండలేదు ఏంది అనేది నేను అదే ఇంతకుముందు చేసిన ఒక అంకుల్ వల్ల నా లైఫ్ అనే వీడియోలో అయితే చెప్పాను. అందుకే ఆ ఫస్ట్ ఆ వీడియో చూసి వచ్చి నెక్స్ట్ ఈ వీడియో చూడమని చెప్తున్నాను. ఆ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే హాస్టల్ ఉండలేదన్నమాట ఇంటర్ చదివేటప్పుడు మేము ఫస్ట్ ఇయర్కి. హాస్టల్ ఉండలేదు అంటే మా స్కూల్కి సంబంధించిన హాస్టల్లో అయితే ఉండలేదు, వేరే హాస్టల్లో ఉన్నాము. వేరే హాస్టల్లో ఉండడం వల్ల అక్కడ ఫుడ్ అవి సరిగా బాగోక మేము డే అంటే వన్ వీక్ ఒకసారి మా ఊరికి వెళ్ళే వాళ్ళం అన్నమాట. అసలు ఫుడ్ అవి ఎలా ఉండే అంటే అసలు ఎంత దారుణం అంటే అంత దారుణము. పాపం మమ్మల్ని ఫ్రీగా అయితే ఉంచుకున్నారు. కానీ నేను ఆ హాస్టల్లో ఎలా ఉంటుందంటే మేము ఫుడ్కి కూడా అంతలా ఇబ్బంది పడాల్సిన ఒక రోజు వస్తుందని మేము అస్సలు అనుకోలేదు. అలా అలాంటి మేము ఒక సంవత్సరం గడపాల్సి వచ్చిందనమాట. ఫుడ్ అయితే అస్సలు బాగోదు. అన్నం పెట్టుకుంటే అన్నం కన్నా దాంట్లో పురుగులే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలా ఉంటుంది అక్కడ పరిస్థితి.
కానీ మమ్మల్ని ఫ్రీగానే ఉంచుకున్నారు హాస్టల్లో. బట్ ఇంకెందుకులేండి అంత డీటెయిల్గా చెప్పడము. ఇంకా అక్కడ ఫుడ్ బాగుండదని చెప్పేసి మేము వారానికి ఒకసారి ఊరికైతే వచ్చేవాళ్ళం. శనివారం సాయంత్రం ఊరికి వచ్చేవాళ్ళం. ఇంకా ఆదివారం ఉండి మళ్ళీ సోమవారం హాస్టల్కి అయితే వెళ్తూ ఉండేవాళ్ళం. ఇంకా ఆదివారం ఊరికొచ్చే టైంలో ఏంటంటే దర్శిలో మా స్కూల్ మా స్కూల్ దగ్గర బస్ ఎక్కితే మేము కుర్చేడులో దిగుతామన్నమాట. ఆటోలు సరిగా ఉండవని చెప్పాను కదా, దర్శి నుంచి కుర్చేడుకు రావడానికి ఈజీనే, బస్ దొరుకుతుంది. తర్వాత కురిచేడు నుంచి గంగారం పోవడానికి ఆటోలు అయితే అస్సలు ఎక్కువ ఉండవన్నమాట. అయితే మేము కురిచేడు వచ్చి కురిచేడులో మాకు మాకు తెలిసిన అంటే ఆ స్కూల్లో జాయిన్ అయిన కాడ నుంచే అటు ఇటు తిరిగేటప్పుడు తెలిసిన ఒక ఆంటీ వాళ్ళ షాప్లో షాప్ ముందైతే మేము ఉంటాము. ఆటోలు కూడా అక్కడే ఆగుతాయి. నేను మా ఫ్రెండ్ అక్కడే ఉంటాము. ఊరికి వెళ్ళాలి అంటే ఆటో వచ్చేదాకా ఆ షాప్ ఎదురుగా వెయిట్ చేస్తామన్నమాట. అయితే ఒకరోజు అలానే సాటర్డే మేము ఊరికి రావాలనుకున్నాము. మా ఫ్రెండ్ వచ్చేసి దర్శికి కొంచెం దగ్గరలో, అంటే దగ్గర కాదు, ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అట్లా దూరంలో వేరే రూట్ సైడ్ వాళ్ళ పిన్ని వాళ్ళు ఇల్లు ఉంటే ఆ ఊరికి వెళ్ళిందనమాట మా ఫ్రెండు. ఇంకా నాకేమో అటు దగ్గరలో ఎవరు లేక నేను మా ఊరికే వచ్చేయాలని డిసైడ్ అయ్యి దర్శి నుంచి బస్ ఎక్కి కుర్చేడులో అయితే దిగాను. ఇంకా ఆటోలు లేక అక్కడే వెయిట్ చేస్తున్నాను మాకు తెలిసిన షాప్ వాళ్ళ ఎదురుగా ఉండి. వెయిట్ చేస్తుంటే ఏమైందంటే సడన్గా ఒక కారు వచ్చి నా ముందైతే ఆగిందనమాట. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. సడన్గా నా దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అమ్మాయి అని అడిగారు. అడిగితే నేను ఇట్లా వెళ్ళాలి, గంగారం వెళ్ళాలి అని చెప్పాను అనమాట. చెప్తే వాళ్ళు ఉండి మేము కూడా అటే వెళ్ అటే వెళ్తున్నాం, వస్తావా నువ్వు అని అడిగారు. ఇంకా నేనుండి అసలు వీళ్ళెవరో నాకు తెలీదు, సడన్గా నా దగ్గరికి వచ్చి కారు ఆపి నా మేము కూడా అటే వెళ్తున్నాం వస్తావా అని ఎందుకు అడుగుతున్నారబ్బా అనుకొని, లేదండి నేను రావట్లే రాను అని చెప్పాను. చెప్తే వాళ్ళుండి మేము అటే వెళ్తున్నామమ్మా, నేను గంగారంలో దించేసి మేము వెళ్ళిపోతాం అని అన్నారు. ఇంకా లేదండి నేను రావట్లేదులే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసిన. చెప్పేసినా కానీ వాళ్ళు ఒక ఐదు నిమిషాల వరకు మేము అటే వెళ్తున్నాం రామ్మా, ఏం కాదమ్మా అది ఇది అని చెప్తున్నారనమాట. కార్లో వచ్చేసి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నలభై ఐదు యాభై ఆ ఏజ్ వాళ్ళు ఉన్నారు. అయినా నేను రావట్లేదని చెప్తున్నా కానీ వాళ్ళు వినకుండా అటే వెళ్తున్నాం రామ్మా, అటే వెళ్తున్నాం రామ్మా అని చెప్తున్నారనమాట. ఇంకా నాకేదో డౌట్ వచ్చి లేదండి నేను రాను, నా కోసం మా నాన్న బైక్ వేసుకొని వస్తానన్నాడు, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి నేను మాకు తెలిసిన వాళ్ళ షాప్ అన్నా కదా, ఆ షాప్లోకి అయితే వెళ్ళిపోయినాను అనమాట. ఇలా ట్రాప్ చేయడానికి ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మాయిలు. చ ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే ఆచితూచి ఆలోచించాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉంటేనే ఈ రోజుల్లో కుదురుతుంది. ఏ మంచి వాళ్ళు ఉన్నారు, కానీ మంచి వాళ్ళకన్నా ఈరోజు చ ఈ రోజుల్లో చెడ్డ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట.
నేను ఈ మధ్య ఒక వీడియో కూడా చూశాను అనమాట. అదేంటంటే ఒక అతను ఉండి డ్రైవర్ని ఒక క్వశ్చన్ అడుగుతాడు. అదేమిటంటే ఒక గ్రౌండ్లో ఒక ఒక అబ్బాయి ఆడుకు ఆడుకుంటుంటారు. అదే రోడ్డు మీద ఒక పది మంది అబ్బాయిలు ఆడుకుంటుంటారు. ఇప్పుడు నీ లారీ సడన్గా బాగా స్పీడ్గా వస్తుంది, బ్రేకులు ఫెయిల్ అయిపోయి ఉంటాయి. నువ్వు ఇప్పుడు నువ్వు నీ లారీని ఎటువైపు తిప్పుతావు, నీకు బ్రే బ్రేక్ బ్రేకులు కూడా ఫెయిల్ అయిపోయి ఉంటాయి కదా అని అడిగితే ఆ లారీ డ్రైవర్ ఉండి నేను ఒక్క అబ్బాయి ఉన్న సైడే లారీని బోనిస్తానని చెప్తాడనమాట. కానీ ఆ అబ్బాయి అన్ని రూల్స్ పాటిస్తూ గ్రౌండ్లో ఆడుకుంటుంటాడు. మిగతా పది మంది పిల్లలు ఏ రూల్స్ పాటించకుండా రోడ్డు మీద ఆడుకుంటుంటారు. అలానే ఈ రోజుల్లో పది మంది కలిసి తప్పు చేసినా కానీ అదే కరెక్ట్ అవుతుంది. ఒక్కడు ఒక సైడ్ నుండి ఎంత నిజాయితీగా నీతిగా ఉన్నా అది ఈ రోజుల్లో కుదరట్లేదు అనమాట. ఈ రోజుల్లో చాలామంది చెడ్డ వాళ్ళే ఎక్కువ ఉన్న ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అమ్మాయిలు బీ కేర్ఫుల్ అనమాట, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Okay, bye friends, thanks for watching.